హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. వానాకాలం సీజన్తో పాటు గడిచంలో ఏదైతే యాసంగి సీజన్ అవుతుందో దానికి సంబంధించిన డబ్బులు అయితే చాలా వరకు అయితే రైతులకైతే రావాలి కదా. అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతులు అయితే ఉన్నారో, రైతు భరోసా ఏ విధంగా వస్తుంది అని చాలామంది అయితే అడుగుతున్నారండి. సో మనమైతే మన తెలంగాణలో వారి కోసం రైతు భరోసా కొత్త పథకం ఏదైతే ఉందో ఎంతమంది అయితే దీని కింద లబ్ధి అయితే పొందుతున్నారు అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం అండి. అలాగే ఈ మధ్యకాలంలో చాలా తక్కువ మందికి అయితే వచ్చిందని మన రైతు సోదరులు అయితే చెప్తున్నారు కాబట్టి అసలు ఏ విధంగా ప్రభుత్వం తరఫున మనకి డబ్బులు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు ఒక్కొక్కటి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే వెంటనే మీకు అందించడం అనేది తప్పకుండా అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత జనవరి 26వ తారీఖున ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసిందే కదా. అప్పుడు వచ్చేసి ఏదైతే మనకైతే వానాకాలం కాకుండా యాసంగి సీజన్ అయితే నడుస్తుందో దానికి సంబంధించిన డబ్బులు అనేది మనకైతే గతంలో అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు అలా కాకుండా వచ్చేసి ఏదైతే ప్రజెంట్ రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే మన ఉన్నాయో ఆ డబ్బులు అనేది విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ఒప్పుకుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయల చొప్పున దాదాపు 12 ఎకరాల వరకు అయితే దాదాపుగా ఈ రోజున కూడా రావడం అయితే జరిగిందండి. సో రేపటి నుంచి మన తెలంగాణలో ఇంకా పెరుగుతున్నాయి కాబట్టి సంఖ్యలు అనేది తప్పకుండా మీరైతే దీన్ని అయితే యూజ్ అయితే చేసుకుంటే మీకు కూడా రైతు భరోసా ఎవరికైతే రావట్లేదో వాళ్ళకైతే మంచి అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వచ్చేసి ఏదైతే గతంలో మార్చిన రూల్స్ అయితే ఉన్నాయో వాటిని మళ్ళీ కేంద్రం కూడా చేంజ్ చేసింది కాబట్టి మన రాష్ట్రంలో ఉన్న ఏదైతే రైతు భరోసా పథకం ఉందో దాంట్లో కూడా కొన్ని మార్పులు అయితే చేయాలని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఇటు స్టేట్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన రైతు భరోసా పథకము అలాగే PM Kisan సంబంధించిన డబ్బులు అనేది వెంటనే వెంటనే మనకైతే రావడం అయితే జరుగుతుందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఇప్పటికైతే దాదాపుగా డబ్బులు ఏదైతే అనుకున్నామో అదే విధంగా జరుగుతుందండి. మీరు దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై ఇంకా మన తెలంగాణలో ఏదైతే రైతులైతే ఉన్నారో కొత్తగా ఇంకా ఏదైనా చేయాలనుకుంటే మాత్రం మీ సైడ్ వచ్చేసి రైతన్నలకైనా ఏదైనా సరే ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండే పంటలు అయితే వేసుకుంటే మీకైతే మంచి అవకాశం అయితే ఉంటుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching. జై హింద్.